01584, Sheikh Noorjahan. Third prize, the third prize is a pair of earrings. Cost వచ్చేసి 66602.
So second prize వచ్చేసి రవితేజ గారికి బ్యూటిఫుల్ నెక్లెస్. కాస్ట్ వచ్చేసి అరౌండ్ 21,458. So
First prize goes to K Venkatamma garu, 1531.
Venkatamma గారు 1531.
Price
Price వచ్చేసి
62,080 rupees and 50.
5280.
Using మీరు 1 ఇయర్ వాడుకోండి, 2 ఇయర్స్ వాడుకోండి, 3 ఇయర్స్ వాడుకోండి, 4 ఇయర్స్ వాడుకోండి. 4 ఇయర్స్ వాడుకున్న తర్వాత వచ్చినా మీకు ఈ 60% ఇస్తాం.
తీసుకొచ్చినా కానీ 40 వస్తుంది.
యా,
పాలిషింగ్ ఎప్పుడైనా మనకి
కేజీ ఉంది. ఇవాళ బిందె కొనుక్కుంటే వాళ్ళు సే 95,000, 96,000 ఇవాళ. అండ్ ఆఫ్టర్ 1 ఇయర్ గ్యారంటీగా ఇది 1.6 ల్యాక్స్ తక్కువ అయితే ఉండదు. సో మీరు ఏమీ చేయకుండా మీ బిందెని మీరు పూజలో పెట్టిన వాటిలో వాటిలో అవి పంపిస్తున్నారు. అట్ the same time మీ ప్రైస్కి almost 1.5 times to 2 times me price, me investment పెరుగుతుంది. ఎక్కడంటే మనం వాడుకుంటున్న వస్తువుకి ఎక్కడ చెప్తుంది పెరిగింది except for silver and gold. ఇప్పుడు ఫోన్ ఉందండి, ఈ ఫోన్ 1,50,000 పెట్టి కొన్నాను, అంతా పోతే 4 నెలలు అయింది. ఇవాళ అమ్మాలంటే ఇప్పుడు నాకు 70,000కు 60,000కు అడుగుతారు ఇది phone. But it's silver is precious metals, silver అవ్వచ్చు, గోల్డ్ అవ్వచ్చు, these two things are where your investment grows. మీరు డిస్ప్లే చేసుకోవచ్చు, మీరు ఎంజాయ్ చేయొచ్చు, అండ్ ఇన్వెస్ట్మెంట్ is growing.
అంటే ఒకవేళ బిస్కెట్ తీసుకున్నారు అనుకోండి, 100 గ్రామ్స్ కానీ 1 kg కానీ, ఇంకా దానికైతే మైనస్ ఉండదు కదండి.
ఇంక మైనస్ ఏముంటుందండి, అది ప్యూర్.
అది కూడా ఇన్వెస్ట్మెంట్ పరంగా బెటర్ ఉండే అంటే మీ 40% మైనస్ లో మళ్ళీ జిఎస్టీ ఏమైనా కట్ అవుతుందా?
యా, the best అండి. ఓన్లీ గోల్డ్ అండి ఇది, ఓన్లీ ఈ కాదండి, సిల్వర్ ఐటమ్స్ వేరు, ఈ ప్లేటెడ్ జ్యువెలరీ వేరు. నేను చెప్పిన 40% అనేది జ్యువెలరీకి. 6 ఇది ఉందనుకోండి, సిల్వర్, ప్యూర్ సిల్వర్ అనుకోండి, చేసేది ఏం లేదు, డిస్కౌంటింగ్ లేదు, ఏమీ లేదు. మీరు ఇవాళ ప్రైస్ ఎంత ఉంది, ఇవాళ ప్రైస్ 1,50,000 అంటే 1,50,000 వచ్చేస్తుంది మీకు. ఇప్పుడు ఇది ఉంది, ఇవాళ తీసుకెళ్ళేది ఇది ప్యూరిటీ బట్టి ఉంటుంది. కొన్ని రోజులు ఆ ప్యూరిటీ బట్టి ఆ రోజు సిల్వర్ రేట్ పెట్టుకుంటాం. ఇలాంటి వాటిలో ఈ టైప్ కాదు, ఓన్లీ జ్యువెలరీ మీద నేను చెప్పేది.
వెంకట్ గారు, ఇప్పుడు గతంలో అప్పుడప్పుడు ఆడ లేడీస్ ఒక గ్రామ్ ఒక గ్రామ్ గోల్డ్ కొనుక్కున్నారు. ఇప్పుడు 100 గ్రాములు వెండి కొనుక్కుంటే కూడా బెటర్మెంట్ ఉంటుందా?
That's the most popular investment అని చెప్పచ్చు నేను. సిల్వర్ ఏంటంటే అండి, మీరు ఒక గ్రామ్ గోల్డ్ కొన్నా డబల్ అవ్వడానికి కొంచెం టైం పట్టచ్చు, బట్ సిల్వర్ ఈజీగా ఇంక వన్ ఇయర్లో డబుల్ అయిపోతుంది. అందులో మేమైతే చాలా కాన్ఫిడెంట్గా ఉన్నాం, వన్ ఇయర్లో silver is going to become double అని. Week to 10 days, weekly to 10 days మారుతూనే ఉంటాయండి. మాకేంటంటే అడ్వాంటేజ్, 7 షోరూమ్స్ ఉన్నాయి హెడ్ ఆఫీస్ కాబట్టి. సో ఇక్కడ ఎలానే ఐటమ్ ఉందనుకోండి, అది ఇంకో చోట హైదరాబాద్లో రిక్వైర్మెంట్ ఉంటాయి, లేకపోతే ఇంకో చోట ఎక్కడ రిక్వైర్మెంట్ ఉంటాయి. ఈ మేము మూవ్ చేసేస్తాం. మూవ్ చేసేయడం వల్ల ఏమవుతుందంటే అక్కడ కావాల్సిన అక్కడున్న కొత్త ఐటమ్స్ మాకు వస్తాయి, మాకున్న కొత్త ఐటమ్స్. ఈ చైన్ ఆఫ్ స్టోర్స్ ఉన్న అడ్వాంటేజ్ ఇదండి, మాకు మూవ్మెంట్ చేయగలం మేము. అదే సింగిల్ స్టోర్ ఉందనుకోండి, వాళ్ళు మూవ్ చేయలేరు, వాళ్ళ దగ్గర ఉన్న థింగ్స్ అట్లాగే ఉంటాయి. కానీ డెఫినెట్గా అండి, రోటరీ క్లబ్ తరపున ఇది చేయడం వల్ల ఒకటి ఏంటంటే, ఆల్రెడీ మా రొటేరియన్స్కి ఎప్పుడు సేవ చేయాలి, లేకపోతే మోసం చేయకూడదు, పక్కన మోసం చేయకూడదు అనే ఫీలింగ్ ఎప్పుడు ఉంటుంది. అలాంటి వాళ్ళే రోటరీలో జాయిన్ అవుతారు. So as a main Rotary మెంబర్స్లా గ్రంథరాజా గారు అవ్వచ్చు, తీగల రాజా గారు, నేను, ఎందుకంటే మేము మా గ్రూప్ పేర్లు ఎందుకు చెప్తే మేనేజ్ చేసి day to day operations manage చేసి మేము ముగ్గురం కాబట్టి ఈ మాకు ఆ కస్టమర్ దగ్గర తెలియనోడు వచ్చేయండి, వీడి దగ్గర బాగా చేద్దాం, వీడి దగ్గర ఇంకొక 1000 రూపాయలు ఎక్కువ తీసేసుకుందాం, లేకపోతే ఇంకోటి ఏదో చేసేద్దాం అనే కాన్సెప్ట్ ఉండదు. స్టార్టింగ్లో చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. ఒక స్టార్టింగ్లో మాకు చిన్న సాఫ్ట్వేర్ గ్లిచ్ వచ్చి అయిన బిల్స్లో ఆన్ 22nd date నా బిల్స్లో ఇంచుమించుగా కొంతమందికి ఎక్సెస్ పడింది. అంతా పోతే 20 బిల్స్లో 1000 రూపాయలు పడింది. 20 బిల్స్ కలిపి, అంటే ఒక బిల్లు 50 రూపాయలు, ఒక బిల్లు 70 రూపాయలు ఎక్సెస్ పడింది. నేను మా వాళ్ళు పిలిచి, ఏదైనా అన్న ఎక్సెస్ పడిన వాళ్ళకి 50 రూపాయలు 70 రూపాయలు పిలిచి ఫోన్ చేసి వెనక్కి చేసి ఇచ్చేసేయండి బాబు, ఆ డబ్బులు వెనక్కి ఇచ్చేసేయండి అని చెప్పారు. ఈ మా కాన్సెప్ట్ ఇదండి. మా వాళ్ళు ఎవరినైతే 50 రూపాయల కోసం వాళ్ళకి ఏం ఫోన్ చేస్తే వదిలేద్దాంలే అనుకుంటే, కానీ మాది అట్లా లేదు. We are pure at heart, dealing in pure silver. Thank you. Grandraja గారు.
నిన్న నేను వేరే ఊరు వెళ్ళడం జరిగిందండి ఫంక్షన్ నిమిత్తం వైజాగ్. అక్కడ మన బ్రాండెడ్ షోరూమ్కి వెళ్ళాం. అక్కడ రేటు ఒక కేజీ 1 గ్రాము లేకపోతే ఒక కేజీ 1,01,000 రూపాయలు పెట్టారండి వెండి కేజీ రేటు. అదే రాజమండ్రిలో మా షోరూంలో ఆ రోజు 96,000 రూపాయలండి. అంటే 4 1 5,000 రూపాయలు ప్రైస్లోనే తేడా. నెక్స్ట్ అండి, వేస్టేజ్ ఉందండి, 20% తీసుకున్నారండి వాళ్ళు. అదే మేము 8% అండి, కేవలం 8% తీసుకున్నామండి. అక్కడ మీకు ఆ డిఫరెన్స్. మనకి జిఎస్టీ కూడా లేకుండానే ఇప్పుడు ఆఫర్ కంపెనీ వాళ్ళు ఇవ్వడం వలన తీసుకున్న వాళ్ళ జిఎస్టీ కూడా యాడ్ చేస్తున్నాను. అంత డిఫరెన్స్ ఉందండి. ఒక్క రూపాయి కూడా వాళ్ళు తగ్గించడం అన్నారు. కేవలం 3% తగ్గించండి అంటే కొనేదేం లేదు, నేను అయినా సరే బేరవాడాను. ఆ జిఎస్టీ కూడా వాళ్ళు ఒప్పుకోలేదండి. మన సామ్రాజ్యంలో ఆ రేట్ డిఫరెన్స్ ఉంటుందండి. క్వాలిటీ కూడా అలాగే ఉంటుంది. ఘంటాపదంగా మనం చెప్పుకోవచ్చు సామ్రాజ్యంలో క్వాలిటీ విత్ లో ప్రైస్ అండి. Thank you sir.
రాజాగారు, ఇప్పుడు చాలా కాంపిటీషన్ నడుస్తుంది సిల్వర్ మార్కెట్లో. రోజు రోజు కొత్త షోరూమ్స్ వస్తున్నాయి. వాటన్నిటి కాంపిటీషన్ తట్టుకుని సామ్రాజ్య ప్రత్యేకత ఎలా నిలబెట్టారు?
సామ్రాజ్య ప్రత్యేకత ఇదే క్వశ్చన్ మేము కూడా షోరూమ్ ఇది ఫ్రాంచైజ్ తీసుకున్నప్పుడు వాళ్ళని కూడా అడిగామండి, మరి ఎంత కాంపిటీషన్ ఉంది, ఇలాగా మా రాజమండ్రిలో గుండెవారి వీధి ఉంది, ఒక 50 షాపులు ఉన్నాయి, వీళ్ళందరూ మేము మీట్అవుట్ చేయాలంటే ఏం చేయాలంటే వాళ్ళు చెప్పింది ఒకటేనండి, ఏదైనా ఒక జ్యువెలరీ ఐటమ్ తీసుకోవాలంటే ఒక షాప్లో మ్యానుఫ్యాక్చరరు, హోల్సేలరు, మళ్ళీ సబ్ హోల్సేలరు, డీలరు, ఇన్ని చేతులు మారుకుంటూ వస్తుంటాయి. అదే మన సామ్రాజ్యం అయితే డైరెక్ట్ మన ఫ్యాక్టరీస్ ఉన్నాయి, రాజస్థాన్ ఉంది, ఉదయపూర్ ఉంది, అలాగే కర్ణాటక, అన్నీ తమిళనాడు అన్నీ చెప్పుకుంటూ వచ్చారండి. డైరెక్ట్గా వాళ్ళకి మేము లోయెస్ట్ ప్రైస్ 1% 2% మేము ప్రాఫిట్ వేసుకుని మీకు ఇంత లార్జ్ స్కేల్లో మేము అమ్మకం జరుగుతుందండి, మాకు గిట్టుబాటు అవుతుంది, మీకు కూడా అలాగే గిట్టుబాటు అవుతుంది, మీరు ధైర్యంగా ముందుకు వెళ్ళని చెప్పడం జరిగింది సార్.
గిట్టుబాటు అవడం కాదు సార్, ఇప్పుడు ఎప్పుడైనా ట్రూత్ కమ్స్ స్లోలీ అవుట్ అంటారు చూసారా? క్వాలిటీ ఇచ్చి లోవర్ ప్రైస్ ఇచ్చినప్పుడు స్టార్టింగ్లో మేము వెతకదీసి అమ్మేయలేకపోవచ్చు, విపరీతమైన యాడింగ్ చేసేయలేకపోవచ్చు. బట్ మెల్లగా ఇప్పుడు మీకే తెచ్చింది సార్, పక్క వాళ్ళకి చెప్తారు అదే అక్కడ కొన్నాను బాగానే ఉంది, ప్రైస్ నీట్గానే ఇచ్చారు, ఆ మౌత్ పబ్లిసిటీ చాలు సార్ మాకు.
అంటే మార్కెట్లో రోజుకొక షాపు రోజుకో రకమైన డిస్కౌంట్ ఆఫర్ చేస్తున్నారు, రకరకాల యాడ్స్ రూపంలో ప్రభావితం చేస్తున్నారు.
అవును సార్, అవును,
ఈ కాంపిటీషన్ ఎట్లా బీట్ చేస్తారు?
క్వాలిటీ తోటే sir, quality with price, with good price, quality at a better price, quality at a better price.
రాత్రి ఒక రాజకీయ నాయకులు నిన్న నైటే జరిగింది సార్, మీరు అడిగింది నిన్న నైటే జరిగింది. మురళీ గారు ఒక 2 రోజుల క్రితం వచ్చి ఆయన పొలిటీషియన్ ఒక 3,96,000 రూపాయల విలువైన వస్తువులన్నీ చూసుకుంటూ వెళ్ళారండి. వాళ్ళు ప్రైస్ అంతా కంపేర్ చేశారు, లేదు ఇంకా మాకు తగ్గించండి తీసుకుంటామంటే మేము లోయెస్ట్ రేట్ ఎంతవరకు ఇవ్వగలమో చెప్పడం జరిగిందండి. కానీ ఆయన యాక్సెప్ట్ చేయకుండా వెళ్ళిపోయి 2 రోజులు పోయిన తర్వాత మార్కెట్ రేట్ ఆ రోజు 93 రూపాయలండి, నిన్న 98 రూపాయలకి కొని ఆ రోజు మేము ఆఫర్ చేసిన దానికంటే ఆఫర్స్ మార్పు వచ్చేసేయండి. ఈ 4 రోజులు ఆఫర్లు క్లోజ్ అయిపోయాయి. ఎందుకంటే జనవరి 31 వరకే మా ఆఫర్ అనౌన్స్ చేసాం. ఆయన నిన్న రావడం వల్ల ఆఫర్లు కూడా అయినా సరే మార్కెట్తో కంపేర్ చేసుకుంటే మన దగ్గర ఇంకా లోయెస్ట్ ఉండి నిన్న రాత్రి పర్చేజ్ చేయడం జరిగింది సార్.
అంటే అది చెప్పేది ఏంటంటే మేము ఆఫర్ ఇవ్వకపోయినా మా దగ్గర ప్రైస్ లోయర్ ఉంది ఇంకా.
అంటే కస్టమర్ చాలా ముదురు. 10 షాపు తిరిగి ఒక షాప్కి వస్తున్నాడు. ఈ టైంలో అంటే మన క్వాలిటీ ఒకటి, రేట్ ఒకటి, రెండు నిలబెట్టుకోవడం అనేది చాలా మినిట్ టు మినిట్ ఫాలోఅప్లో ఉంది.
అవును,
దీన్ని ఎట్లా అధిగమిస్తారు?
ఈ క్వాలిటీ అనేది ఇంకా మాకు స్టాండర్డైజ్ అయిపోయింది సార్. ఇందులో మేము చేయడానికి కూడా ఇంకేం లేదు, ఎందుకంటే డైరెక్ట్గా పర్చేస్ మ్యానుఫ్యాక్చర్ దగ్గర నుంచి మాకు వచ్చేస్తుంది కాబట్టి మధ్యలో ఇన్వాల్వ్మెంట్ లేదు కాబట్టి క్వాలిటీలో ఇంక మేము స్పీడెస్ చేయడానికని మధ్యలో మార్చడానికని ఏమీ లేదు. కానీ క్వాలిటీ విషయంలో మేము we can forget it. మేము ఒక్కటే చూడాల్సింది ఏంటంటే ప్రైసింగ్లో మినిమం మార్జిన్ వేసుకుని చేస్తున్నామా లేదా. హయ్యర్ మార్జిన్ వేసుకుంటున్నాం అనుకోండి, ఆటోమేటిక్గా కస్టమర్ మళ్ళీ మా దగ్గర రాడు. ఇప్పుడు minimum margin. Yeah, we're doing business, we're not doing free of cost. సమాజ సేవ ఏం చేయట్లా, బిజినెస్ చేస్తున్నాం, but at a reasonable margin.
With in 1 మంత్లోనే మా టార్గెట్ రీచ్ అవుతూనే ఉన్నామండి. ఏ రోజు డ్రాప్ అవ్వలేదు.
సార్ వెంకట్ గారు, అంటే ఇప్పుడు కస్టమర్స్కి ఫైనల్గా మీరు చెప్పేది ఏంటి? అసలు ఎట్లా చూస్ చేసుకోవాలి ఒక గోల్డ్ కానీ లేకపోతే సిల్వర్ కానీ కొనేటప్పుడు వాళ్ళు తీసుకోవాల్సిన జాగ్రత్త?
మేజర్గా చూసుకోవాల్సింది ఏంటంటే అండి, అన్బ్రాండెడ్ ప్లేయర్స్ దగ్గర ఉన్న కొంత ఇబ్బందులు ఏంటంటే, ఇప్పుడు ఈ బిందె ఉంది, ఇది 80% టచ్ అని చెప్తారు, కానీ టెస్ట్ చేస్తే అది 60 55 వస్తుంది. ఈ జాగ్రత్త చూసుకోమంటారు, ముందు టెస్టింగ్ చేసుకోండి. మీరు ఒక 1000 గ్లాసులు కావాలి, మీకు ఒక గ్లాస్ అవసరమైతే కరగబెట్టేసేయండి, మా దగ్గర మేము కరగబెట్టేసేస్తాం, మీకు చూసుకోండి, మీ క్వాలిటీ చెక్ చేసే తీసుకోండి. సిల్వర్లో గోల్డ్లో కంటే సిల్వర్లో ఉన్న మేజర్ ప్రాబ్లం ఏంటంటే అండి, టెస్టింగ్ అంత ఈజీ కాదు, క్వాలిటీ చెక్ చేయడం. అట టచ్ టెస్ట్ అంటారు. టచ్ టెస్ట్ ఏంటంటే జస్ట్ పైన టచ్ చేస్తే ఏదో ఒక టచ్ వస్తుంది, 80% టచ్ అంటారు, స్కిన్ టచ్ అది.
స్కిన్ టచ్.
ఆ స్కిన్ టచ్లో ఈ క్వాలిటీ కరెక్ట్గా రావు, మెల్టింగ్ ప్రాపర్గా రావాలి. ఆ మెల్టింగ్ ప్రాపర్గా చెక్ చేసుకోవాలంటే చూడు, ప్రతిదీ డిస్ట్రాయ్ చేయలేరు, డిస్ట్రాయ్ చేసి టెస్ట్ చేయలేరు. సిల్వర్లో అదే డిసడ్వాంటేజ్, డిస్ట్రాయ్ చేస్తేనే కానీ దీని పూర్తి క్వాలిటీ ఏంటో. అందుకోసం ఏంటంటే మేజర్ క్వాలిటీ ఇస్తున్నారు అన్న వాళ్ళ దగ్గరికి వెళ్ళండి.
అంటే రోటరీ సార్, అంటే రోటరీ ఇక్కడ నమ్మకాన్ని కలగజేస్తుంది.
యా, డెఫినెట్గా we give guarantee as a Rotarian, we will never cheat anyone. మేము చెప్పిందే చేస్తాం. Thank you అండి, thank you all, thanks you అండి.
ఐకాన్స్ సభ్యులతో ఏర్పాటు చేయబడిన సామ్రాజ్య సిల్వర్ కింగ్డమ్ అద్భుతమైన వెండి వైభవాన్ని రాజమహేంద్రవరంలో ఏర్పాటు చేయటం జరిగింది. మరి అనేక కార్యక్రమాలు చేసుకుంటూ ఆ కార్యక్రమంలో భాగంగా ఈరోజు వినియోగదారుడికి ఒక మంచి వెండి వస్తువుని నమ్మకమైన మరి స్వచ్ఛమైన నిక్కచ్చైన తూకంతో అందించాలనే ఆశయంతో విజయవాడలో హెడ్ ఆఫీస్గా విజయవాడ 800 మంది ఉన్న క్లబ్ని కొంతమంది కలిసి ఈ యొక్క సామ్రాజ్యాన్ని 6 సంవత్సరాల క్రితం ఏర్పాటు చేసినారు. ఈ రోజు ఒక్కొక్క సిటీకి ఇస్తూ మరి రాజమహేంద్రవరం ఐకాన్స్ దాన్ని ఫ్రాంచైజీగా తీసుకుని ఏడో ఫ్రాంచైజీగా మరి 2 ఫ్లోర్స్ లో ఈ యొక్క షోరూమ్ ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఐకాన్ రైజ్ బిల్డింగ్ లో థర్డ్ ఫ్లోర్ లో ఒక మినీ కాన్ఫరెన్స్ హాల్ ని, ఐకాన్ కాన్ఫరెన్స్ హాల్ ని ఏర్పాటు చేయడం కూడా జరిగింది. మరి ఈ రోజున 22వ తారీఖు నుంచి జరిగిన వ్యాపారం మీద రిసిప్ట్లన్నీ తీసుకుని డ్రా చేసి దానిని 5వ తారీఖు ఈ రోజు అనౌన్స్మెంట్ చేయడం జరిగింది. రొటేరియన్స్, వినియోగదారులు అలాగే పుర ప్రముఖుల మధ్యలో ఈ యొక్క కార్యక్రమాన్ని మిస్ రాజమహేంద్రవరం జ్యోతి, మిసెస్ రాజమహేంద్రవరం యామిని ప్రియ సోమహస్తాల మీద ఈ డ్రాస్ తీయటం జరిగింది. ఈ సందర్భంగా ఒక్క మాట సామ్రాజ్యం గురించి చెప్తానికి నేను ముందుకు వస్తున్నాను. ఎటువంటి వ్యాపారంలో కూడా మంచి చెడ్డ అనేది చూస్తూ ఉంటాం. కానీ సామ్రాజ్యంలో మంచి ఉంది. చిన్న పిల్లవాడి దగ్గర నుంచి ముసలివారి దాకా కూడా ఒంటరిగా వచ్చి ధైర్యంగా ఇక్కడ వెండి వస్తువులు తీసుకుని మరి ఈరోజు నగరంలోని అనేకమైన వ్యాపార సంస్థలు ఉన్నాయి. కానీ అన్నింటిలోనికి మించి సామ్రాజ్యంలో రేటు విషయంలో కానీ, మరి వెరైటీ విషయంలో కానీ, నాణ్యతలో కానీ ఇస్తుంది. దానికి సాయశక్తుల రోటరీ క్లబ్ ఆఫ్ రాజమహేంద్రవరం లో ఉన్న సభ్యులు దీన్ని ఒక అద్భుతమైన వ్యాపార సంస్థగా చేయాలని ఒక ప్రైవేట్ లిమిటెడ్ని స్థాపించి ముందుకు తీసుకెళ్తాం జరుగుతుంది. అదే రకంగా ఇక్కడ వచ్చిన ఏ వినియోగదారుడికైనా సరే ఒక చక్కటి గౌరవం, అలాగే నమ్మకం కలిగించేలాగా ఇక్కడ సిబ్బంది కానీ యాజమాన్యం కానీ ప్రవర్తిస్తారని ఈ సందర్భంగా మీకు తెలియజేసుకుంటున్నాను. మరి ఈ సందర్భంగా మరి మే రాజమహేంద్ర ఐకాన్ ఏర్పాటు చేసిన మిస్ రాజమండ్రి, మిస్సెస్ రాజమహేంద్రవరాలకి ఈ సందర్భంగా మేము ఉచిత రీతిని సన్మానం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం. ఆ సన్మానాన్ని మా రోటరీ క్లబ్ అధ్యక్షులు అలాగే మా రొటేరియన్స్ వేదిక మీదకి వచ్చి వారిద్దరినీ కూడా సన్మానం చేయవలసిందిగా తెలియజేసుకుంటున్నాం. సెక్రటరీ డైరెక్టర్స్ వేదిక మీద కావాల్సిందిగా కోరుతున్నాం. అలాగే ఎక్స్ సెక్రటరీ వాళ్ళు కూడా రావాలని చెప్పి కోరుతున్నాం.